Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో playlist PLAY play LIST list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
मैं ऑलरेडी आपको 49th video में बोल चुकी, वो क्या है कि आज का वीडियो में पूरा के पूरा स्कूल के संबंधित, बच्चों के संबंधित या रसोई के संबंधित, అంటే పిల్లల స్కూల్కి సంబంధించి లేదా పిల్లల కోసం లేదా ఈ కిచెన్ కోసం సంబంధించి ఏవైతే వర్డ్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని కొన్ని సెంటెన్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. वो अभी देख लेंगे. చలియే. బంగాళదుంపలు పొట్టు తీయు, పీల్ the potatoes. పొట్టు తీయడాన్ని చిల్కా ఉతార్న అంటాం. చిల్కా అంటే ఆ పొట్టు, ఆ తొక్క ఏదైతే ఉందో దాన్ని చిల్కా అంటాము. చీల్నా తీయుట. ఆలు చీలే యా ఆలు చీలో పొట్టు తీయు, యా చిల్కా ఉతారో బంగాళదుంపలు పొట్టు తీయు. నెక్స్ట్ వన్, కొత్తిమీర వేయు, యాడ్ కోరియాండర్ లీవ్స్. ఈ కోరియాండర్ కొత్తిమీరని ధనియా అంటాం. ధనియా అంటే కొత్తిమీర. ధనియా పత్తే ఢాలే యా ఢాలో, ధనియా పత్తే డాలో కొత్తిమీర వెయ్యు సింగులర్ में. अगर प्लूरल में हो तो धनिया पत्ते डाल दे या डालिए. सब्जी में धनिया पत्ता डालिए, కూరలో కొత్తిమీర వేయండి. నెక్స్ట్ వన్, మసాలాలను కలుపుట, మిక్స్ the spices. మసాలాలని మసాలా అని చెప్పొచ్చు. మసాలోంకో మిలాయే యా మిలాయియే, మసాలోంకో మిలాయియే, మిలానా అంటే కలుపుట. ఏదైనా కానివ్వండి. సబ్జీ మే నమక్ మిలాయియే, కూరలో ఉప్పు కలపండి. చాయ్ మే చినీ మిలాయియే, టీలో షుగర్ కలపండి. ఈ కలపడాన్ని మిలానా అంటాము. మసాలోంకో మిలాయియే, మసాలాలను కలపండి. సబ్జీ మే थोड़ी सी मसाला डालकर अच्छे से मिलाइए. సబ్జీ మే थोड़ी सी మసాలా डालकर अच्छे से మిలాయియే, కూరలో కొంచెం మసాలా వేసి బాగా కలపండి. అగలా వాక్, నీళ్లు పొయ్యు. ప్రీవియస్ సెంటెన్స్ में దేఖ్ చుకే. డాల్నా, డాల్నా అంటే పోయుట వేయుట, యాడ్ చేయడం. పానీ డాలే నీరు పొయ్యు. పానీ డాలియే నీరు పోయండి, యాడ్ వాటర్. ठीक है, डालना का मतलब వేయుట పోయుట. నమక్ డాలియే ఉప్పు వేయండి. పానీ డాలియే నీళ్లు వేయండి. ठीक है, మిలానా అంటే కలుపుట అని చెప్పుకున్నాము, డాల్నా అంటే వేయుట అని చెప్పుకున్నాము. సబ్జీ మే నమక్ డాల్కర్ అచ్చేసే మిలాయియే, చూసారా, కూరలో నమక్ డాల్కర్ ఉప్పు వేసి అచ్చేసి మిలాయియే, బాగా కలపండి. ये दोनों छोटा छोटा सेंटेंस है ना, वो दोनों मिलाने से आपको बड़ा सेंटेंस आएगा। क्या है कि डालना का मतलब వేయుట, మిలానా मतलब కలుపుట. నమక్ డాల్కర్ మిలాయియే, ఉప్పు వేసి కలపండి. బన్ గై నెక్స్ట్ సెంటెన్స్. ఇలాంటి ఈ వర్బ్స్ ఏవైతే ఉన్నాయో డాల్నా, మిలానా, అదేవిధంగా ఈ కూరగాయల పేర్లు, ఈ బంగాళదుంపలు ఆలు, కొత్తిమీర, ధనియా, కొత్తిమీర, పానీ నీళ్లు, డాల్నా వేయుట, మిలానా కలుపుట, ఇలాంటి వర్డ్స్ అన్నీ కూడా మనకి 100 డేస్ బుక్లో అవైలబుల్ ఉన్నాయి. మీ డే టు డే లైఫ్లో ఉపయోగించేటువంటి 2000 ప్లస్ వర్డ్స్ అన్నీ కూడా, 2000 ప్లస్ వర్బ్స్ అన్నీ కూడా మనకి ఈ 100 డేస్ బుక్లో అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఈ 100 డేస్లో ఏదైతే కోర్స్ ఇస్తున్నామో దానికి సంబంధించి 3000 ప్లస్ వీడియోస్ అన్నీ కూడా ఈ బుక్లో అవైలబుల్ ఉంటాయి. ఎక్కడ రాసుకోని అవసరం లేకుండా హ్యాపీగా ఆ బుక్ ఫాలో అవుతూ, వీడియోస్ ఫాలో అవుతూ మీరు ఈజీగా హిందీ నేర్చుకోవచ్చు. బుక్ పర్చేస్ చేయాలనుకుంటే కనుక ఇప్పుడే కాల్ చేయండి 9603339977. చలియే అగలా వాక్యం. ఉల్లిపాయలు వేపు. ఉల్లిపాయల్ని ప్యాజ్ అంటాం. ప్యాజ్ తలే, ఫ్రై the onions. తల్నా అంటే వేపుట, అంటే నార్మల్గా ఆయిల్లో కొంచెం అట్లా వేపడాన్ని తల్నా అంటాము. బూన్నా అన్న కూడా వేపుటే, డ్రైగా ఫ్రై చేయుట. తల్నా అంటే కొంచెం ఎక్కువ ఆయిల్లో వేపుట. ఠీకే, తల్నా బూన్నా. ప్యాజ్ తలే, ఉల్లిపాయలు వేపు. రోటీ తయారు చేయు, తయారు చేయుట. ఇక్కడ ఏంటంటే వండుట అని అర్థంలో తీసుకుంటాం. బనానా, బనానా అంటే తయారు చేయుట. రోటీ బనావో, రోటీ తయారు చేయి, మేక్ చపాతీస్. రోటీ బనావో జల్దీ, తొందరగా రోటీస్ రెడీ చేయి. ఖానా బనానా, ఫుడ్ రెడీ చేయుట. ఠీకే. ఉప్పు కలుపు, అభి అభి బోల్ చుకి, నమక్ మిలావో, మిక్స్ సాల్ట్. సబ్జీ మే నమక్ మిలావో, కూరలో ఉప్పు కలుపు. ఠీకే, నమక్ అంటే ఉప్పు, మిలానా అంటే కలుపుట.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
అగలా వాక్, నేను వంట చేస్తున్నా. వంట చేయడాన్ని పకానా అంటాం. వంట వండుట, పకానా అంటే ఇక్కడ జనరల్లీ చేస్తున్నా అన్నప్పుడు బనానా అని చెప్పొచ్చు. నేను ఫుడ్ రెడీ చేస్తున్నా. మే ఖానా బనా రహీ హూం, మే ఖానా బనా రహీ హూం, నేను వంట చేస్తున్నా. యా ఖానా పకా రహీ హూం, నేను వంట చేస్తున్నా. నెక్స్ట్ వన్, భోజనానికి ముందు చేతులు కడుక్కో. భోజనం అంటే ఖానా, ముందు అన్నప్పుడు పెహ్లే.
ఖానే సే పెహ్లే అంటే తినడానికి ముందు హాత్ ధోలో. హాత్ కా మతలబ్ చేతులు, హాత్ హాత్ సింగులర్ ప్లూరల్ కూడా చేతులు హాత్. ధోలా, ధోనా అంటే ఉతుకుట, కడుగుట, శుభ్రం చేయటం అని చెప్పొచ్చు. ధోలో సింగులర్ మే అంటే వాష్ చేసుకొని. ఖానే సే పెహ్లే హాత్ ధోలో, wash your hands before eating. Next one, కొంచెం భోజనం ఇవ్వు. Give me a little bit of food. థోడా కొద్దిగా, కొంచెం అంటే థోడా. థోడాసా ఖానా దో, కొంచెం భోజనం ఇవ్వు. థోడాసా పానీ దో, కొంచెం వాటర్ ఇవ్వు. థోడాసా పైసే దో, కొద్దిగా మనీ ఇవ్వు. ఠీకే. దేనా అంటే ఇచ్చుట, సింగులర్ మే దో యా దీజియే. థోడాసా ఖానా దీజియే, కొంచెం భోజనం ఇవ్వండి. థోడాసా ఖానా దో, కొంచెం భోజనం ఇవ్వు సింగులర్ మే. నెక్స్ట్ వన్, నెమ్మదిగా తిను. Eat slowly. నెమ్మది అంటే ధీరే, ధీరే ధీరే నెమ్మది నెమ్మదిగా. ఖావో తిను. తోడా ధీరే ధీరే ఖావోనా, కొంచెం నెమ్మది నెమ్మదిగా తినొచ్చు కదా. తోడా ధీరే ధీరే బాత్ కరోనా, కొంచెం నెమ్మది నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా. తోడా ధీరే ధీరే చలోనా, కొంచెం నెమ్మది నెమ్మదిగా వెళ్ళొచ్చు కదా. ఠీకే. ధీరే అంటే నెమ్మదిగా, ధీరే ధీరే ఖావో నెమ్మది నెమ్మదిగా తిను. నెక్స్ట్ వన్, భోజనం సిద్ధంగా ఉంది. భోజనం ఖానా యా భోజన్ దోనం కह सकते. తయార్ హే, తయార్, తయార్ అంటే రెడీ అని. ఖానా తయార్ హే, ఫుడ్ is ready, భోజనం సిద్ధంగా ఉంది. ఆకర్ ఖాయియే, వచ్చి తినండి. ఖానా బన్ గయా తయార్ హే, వంట రెడీ అయిపోయింది. ఆకర్ ఖాయియే, వచ్చి తినండి. అగల తినడానికి ఏముంది? What is there to eat? తినడానికి ఖానే మే క్యా హే యా ఖానే కే లియే క్యా హే అంటే తినేందుకు యా తినడంలో అక్కడ ఫుడ్ ఏముందన్నప్పుడు ఖానే మే క్యా హే ఆజ్, ఈరోజు ఏముంది తినడానికి. యా ఖానే మే క్యా హే యా ఖానే కే లియే క్యా హే, తినేందుకు ఏముంది. ముజే బహుత్ తేజీ సే భూక్ లగ్ రే, ఖానే మే క్యా హే, నాకు చాలా ఆకలేస్తుంది వేగంగా, అంటే చాలా ఎక్కువ ఆకలేస్తుంది, ఏముంది తినేందుకు. ఆజ్ ఖానే మే స్పెషల్ క్యా హే, ఈరోజు ఫుడ్లో స్పెషల్ ఏంటి. నేను వంట చేస్తున్నా. మే ఖానా బనా రహీ హూ, మే ఖానా బనా రహా who yeah బనా రహీ who, నేను వంట చేస్తున్నా. నెక్స్ట్ వన్, బాబు పేరేంటి? What is the name of the child?
బాబు అంటే బచ్చా, పులింగ్. ఇక్కడ కా నామ్, బచ్చా కా నామ్ క్యా హై యా బచ్చే కా నామ్ క్యా హై, బిడ్డ యొక్క పేరేంటి, యా బచ్చీ కా నామ్ క్యా హై, పాప పేరేంటి, ఆప్కా నామ్ క్యా హై, తమరి పేరేంటి, మేరా నామ్ క్యా హై, నా పేరేంటి. ఠీక్ హై, నామ్ కా మతలబ్ నేమ్, పేరని, క్యా అంటే ఏమిటి, బచ్చే కా నామ్ క్యా హై, బిడ్డ పేరేంటి. ఆ పిల్లని చూడు, ఉస్ బచ్చీ కో దేఖో, లుక్ ఎట్ the child. ఆ పిల్లని చూడు ఎంత చక్కగా నవ్వుతుందో. ఉస్ బచ్చీ కో దేఖో కితనీ అచ్చి సే హస్ రహీ హై. ఉస్ బచ్చీ కో దేఖో కితనీ అచ్చి సే హస్ రహీ హై. ఉస్ బచ్చీ కో దేఖో కితనా అచ్చే సే పఢ్ రహీ హై. ఉస్ బచ్చీ కో దేఖో కితనా అచ్చి సే బోల్ రహీ హై. ఆ పిల్లని చూడు ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత చక్కగా చదువుతుంది. ఠీకే, లుక్ ఎట్ the child. ఆ పిల్లని చూడు. పిల్లవాడిని స్కూల్కి పంపు, send the child to school. పిల్లవాడిని బచ్చేకో స్కూల్ భేజో. భేజ్నా అంటే పంపుట, సెండ్ చేయుట. లెటర్ భేజో, లెటర్ పంపు. ఈమెయిల్ భేజో, ఈమెయిల్ పంపు. పైసే భేజో, మనీ పంపు. బచ్చేకో స్కూల్ భేజో, పిల్లవాడిని స్కూల్కి పంపు. పిల్లవాడు నిద్రపోయాడు. బచ్చా సో గయా, బచ్చి సో గయి, పాప నిద్రపోయింది. బచ్చా సో గయా, బాబు నిద్రపోయాడు. అంటే సో అంటే నిద్రపోవుట, సోనా నిద్రపోవుట, సో సో అంటే నిద్రపోవుట, నీంద్ అంటే నిద్ర, సో అంటే నిద్రపోవుట. సో గయా, నీంద్ మే చలా గయా, నిద్రలోకి జారిపోయాడు. సో గయా నిద్రపోయాడు. తనకు భోజనం అవసరం. ఉసే ఖానేకి జరూరత్ హై, she needs to eat. అంటే తనకి ప్రజెంట్ భోజనం అవసరం ఉంది అని అనమాట. అంటే తను చాలా వీక్గా ఉంది, ప్రజెంట్ తను తినాలి కంపల్సరీ, తనకి ప్రజెంట్ ఫుడ్ అవసరం. वो बहुत कमज़ोरी दिख रही है, थोड़ा खाने की ज़रूरत है. ఆమె చాలా వీక్గా ఉంది, ప్రజెంట్ తనకి ఫుడ్ చాలా అవసరం. ఠీక్ హై, జరూరత్ అంటే అవసరం, నీడ్ అని. ముఝే పైసే జరూరత్ హే, నాకు డబ్బు అవసరం ఉంది. ముఝే పడాయికి జరూరత్ హే, నాకు చదువు అవసరం ఉంది. ఠీక్ హై, ముఝే జానేకి జరూరత్ హే, నాకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఉసే ఖానేకి జరూరత్ హే, తనకి తినాల్సిన అవసరం ఉంది. అగలా వాక్, శుభ్రంగా ఉంచుకోవడం అవసరం. Need to keep the place clean. శుభ్రత, సాఫ్, సాఫ్ రక్నా అంటే శుభ్రంగా ఉంచుకోవడం. కి జరూరత్ హే అవసరం ఉంది. సాఫ్ రక్నే కి జరూరత్ హే. హమారే ఆస్పాస్ జగह को సాఫ్ రక్నే కి జరూరత్ హే. హమారే ఆస్పాస్ జగह కో అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లేసెస్ని సాఫ్ రక్నే కా జరూరత్ హే, శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. హమారే ఘర్ కో సాఫ్ రక్నే కా జరూరత్ హే, మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది.
హమారే కమరే కో సాఫ్ రఖనే కా జరూరత్ హై. కమరా, కమరా అంటే రూమ్. కమరే కో సాఫ్ రఖనే కా జరూరత్ హై, మన రూమ్ని ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. आप खुद ही ऐसा सेंटेंस प्रिपेयर करना है ना, तो लेट क्यों, अभी कॉल कीजिए VRR tutorials में ऑनलाइन क्लासेस के लिए 9603339977. మీరు కూడా ఇలాంటి సెంటెన్స్ ఓన్గా ప్రిపేర్ చేసి మాట్లాడాలనుకుంటున్నారా? లేట్ ఎందుకు, VRR tutorials నుంచి every month 25th spoken Hindi online classes start అవుతాయి. వెంటనే కాల్ చేయండి 9603339977. నెక్స్ట్ వన్, ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది? How are you feeling today? ఆజ్, ఆజ్ అంటే ఈరోజు. कैसे महसूस कर रहे हो? आप आज कैसे महसूस कर रहे हैं या तुम आज कैसे महसूस कर रहे हो? महसूस होना అంటే ఫీల్ అవుట, అనుభూతి చెందుట అని. ఠీకే. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కొంచెం వీక్గా అనిపిస్తుంది ఒంట్లో, నేను ఫీల్ అవుతున్నాను, నేను చాలా అలసిపోయినట్టు ఫీల్ అవుతున్నాను. మే తోడా థకాన్ మహసూస్ కర్ రహీ హూం. థక్ జానా అంటే అలసిపోవుట, థకాన్ మహసూస్ కర్ రహీ హూం, I'm feeling tired అని. మే దర్ద్ మహసూస్ కర్ రహీ హూం అంటే నాకు పెయిన్ అనిపిస్తుంది. ఇట్లా ఎప్పుడైతే అనుభూతి చెందుట, ఫీల్ అవుట్ అని చెప్తున్నామో మెహసూస్ కర్నా అంటాము. ఆజ్ కేసే మెహసూస్ కర్ రహే హో, ఈరోజు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు? ఠీకే ఆజ్ బహుత్ అచ్చే హే, కల్సే ఆజ్ బెహతర్ హే, ఈరోజు చాలా బాగుంది, నిన్నటికంటే ఈరోజు బాగుంది. థోడా బుకార్ కమ్ హో గయా ఆజ్ బెహతర్ హే, కొంచెం జ్వరం తగ్గింది, ఈరోజు కొంచెం బెటర్ ఉన్నా. చలే, మెహసూస్ కర్నా మతలబ్ అనుభూతి చెందుట, ఫీల్ అవుట. నెక్స్ట్ వన్, పిల్లలతో ఆడుకో, ఆడుకొనుట ఖేల్నా. ఆడుకో ఖేలో, ఆడుకోండి ఖేలియే. పిల్లలు అన్నప్పుడు బచ్చే, ఇక్కడ తో అంటే కే సాత్ యా సే అని కూడా చెప్పొచ్చు. బచ్చోం సే ఖేలో, పిల్లలతో ఆడుకో. బచ్చోం కే సాత్ ఖేలో, పిల్లలతో పాటు ఆడుకో, play with the children. Next one, నాకు నీ అవసరం ఉంది. I need you. అవసరం జరూరత్, ప్రీవియస్ సెంటెన్స్లో చెప్పుకున్నాము. నీ అన్నప్పుడు తుమ్హారీ, ముఝే తుమ్హారీ జరూరత్ హే, ముఝే తుమ్హారీ జరూరత్ హే, నాకు నీ అవసరం ఉంది. ముఝే తుమ్హారీ మదద్కి జరూరత్ హే, నాకు నీ హెల్ప్ అవసరం ఉంది. ఠీకే. ముఝే తుమ్హారీ సహారాకి జరూరత్ హే, నాకు నీ సహారా అవసరం ఉంది, అంటే నీ తోడు అవసరం ఉంది. ఈరోజు మంచి రోజు, Today is a good day. ఈరోజు ఆజ్ శుభ్ దిన్ హే, ఆజ్ శుభ్ దిన్, శుభ్ దిన్ అంటే మంచి రోజు. ఆప్ సభీకో శుభ్ దిన్ హే, have a good day అంటాం కదా, మీ అందరికీ ఈరోజు మంచిగా ఉండాలని. ఆజ్ శుభ్ దిన్ హే, ఈరోజు మంచి రోజు. నేను రేపు అతనిని కలవాలి. I have to meet him yeah her tomorrow.
నేను రేపు అతనిని లేదా ఆమెను కలవాలి. కలవడాన్ని మిల్నా, కలపడాన్ని మిలానా. మనం ఫస్ట్ సెంటెన్స్లో చెప్పుకున్నాం, మిలానా అంటే కలుపుట, నమక్ మిలానా ఉప్పు కలుపుట. ఇక్కడ మిల్నా, మిల్నా అంటే కలువుట. కల్ రేపు, ఠీకే. కల్ అనేది రేపు అని వస్తుంది, నిన్న అని వస్తుంది. ఎప్పుడైతే పాస్ట్లో చెప్తున్నామో మనం తా థే థి అనే దాన్ని ఉపయోగిస్తాము. అదే ఫ్యూచర్ కోసం చెప్తున్నప్పుడు హై అనే దాంతో సంబోధిస్తాము. కల్ ముఝే ఉస్సే మిల్నా హే, నేను రేపు అతన్ని కలవాలి. కల్ మేనే మిలీ థీ, నేను నిన్న కలిశాను. థీ అన్నాను కదా, మేనే మిలీ థీ అంటే నిన్న కలిసి ఉన్నాను. కల్ మేనే మిలీ థీ. ఇక్కడ మిల్నా హే కలవాలి. కల్ ముజే ఉస్సే మిల్నా హై, నేను రేపు అతన్ని కలవాలి. నెక్స్ట్ వన్, మీ దగ్గర ఒక నిమిషం ఉందా? Do you have a minute? నా మాట వినేందుకు అసలు మీ దగ్గర ఒక నిమిషం ఉందా? ఠీకే. మేరీ బాత్ సున్నే కే లియే క్యా తుమ్హారే పాస్ ఏక్ మినిట్ హై? మేరీ బాత్ సున్నే కే లియే, నా మాట వినేందుకు, క్యా ఏమిటి, తుమ్హారే పాస్ ఏక్ మినిట్ హై, మీ దగ్గర ఒక నిమిషం ఉందా? థోడా టైమే ఆప్కే పాస్, మీ దగ్గర టైం ఉందా? మేరీ బాత్ సున్నే కే లియే ఆప్కే పాస్ టైమే, నా మాట వినేందుకు మీ దగ్గర టైం ఉందా? ఆప్కే పాస్ ఏక్ మినిట్ టైమే, మీ దగ్గర ఒక నిమిషం టైం ఉందా? నెక్స్ట్ వన్, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. I'm very happy today. ఈరోజు కామన్, ఆజ్, నేను అంటే మే, ఆజ్ మే యా మే ఆజ్ బహుత్ ఖుష్ హూం. ఖుష్ అంటే సంతోషం, హ్యాపీ. చాలా అంటే బహుత్ యా జ్యాదా ఎక్కువ. మే ఆజ్ బహుత్ ఖుష్ హూం, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. గట్టిగా నెట్టవద్దు. Don't push with force. కొంచెం గట్టిగా నెట్టవద్దు అట్లా. జోర్సే దక్కా మద్దో. దక్కా దేనా అంటే నెట్టివేయట. జోర్సే అంటే కొంచెం గట్టిగా అంటే స్పీడ్గా అని, ప్రెషర్ పెట్టని. జోర్సే దక్కా మత్ దో, ఇవ్వద్దు, నెట్టవద్దు అని. దక్కా మత్ దీజియే, నెట్టకండి. ఠీకే. ఇతనా జోర్సే దక్కా మత్ దో, ఇంత గట్టిగా నెట్టవద్దు, టూట్ జాయేగి, విరిగిపోద్ది. ముజే ఇతనా జోర్సే దక్కా మత్ దేనా గిర్ జాਉਂగి, నన్ను ఇంత గట్టిగా నెట్టవద్దు, పడిపోతాను. చలే దక్కా దేనా నెట్టివేయట. నెక్స్ట్ వన్, నేను నా స్నేహితుడిని కలుస్తాను. I will meet my friend. మే అపనే దోస్త్ సే మిలుంగా యా మిలుంగి. సింగులర్ అయితే మిలుంగా మిలుంగి, స్త్రీలింగ్ పుల్లింగ్. అదే ప్లూరల్లో చెప్పినట్లయితే మిలేంగే. హమ్ అపనే దోస్త్ సే మిలేంగే, మేము మా ఫ్రెండ్స్ని కలుస్తాం. లేదా మే అపనే దోస్త్ సే మిలుంగి, నేను నా ఫ్రెండ్ని కలుస్తాను. ఆజ్ కా ఆఖరి సెంటెన్స్, నేను అతన్ని బస్సులో చూశాను. I saw him in the bus. నేను మే ఉస్కో బస్ మే దేఖా. ఇక్కడ నే ప్రత్యయం ఆల్రెడీ చూసి ఉన్నాను కనుక పాస్ట్లో మేనే ఉస్కో బస్ మే దేఖా. కల్, నేను నిన్న అతన్ని బస్సులో చూసా.
मैंने उसको बस में देखा, అతన్ని నేను బస్లో చూసా. मैंने उसको दफ्तर में देखा, నేను అతన్ని ఆఫీస్లో చూసా. मैंने उसको रास्ते में देखा, నేను అతన్ని రోడ్డు మీద దారిలో చూసా. ठीक है, देखना मतलब చూసుట, దేఖా చూసి ఉన్నాను. బస్ కా మతలబ్ బస్. జనరల్లీ వాహనాన్ని గాడి అని చెప్పొచ్చు, బస్ని బస్ అని, కార్ని కారి అని చెప్తారు. ఈ వాహనాలన్నింటినీ కలిపి గాడియా అంటారు. चलिए आज बहुत नए नए शब्द सीख लिए, आप भी एक बार सुनकर अच्छे से प्रैक्टिस कर लेना। अगर ये वीडियो पसंद आए तो प्लीज़ लाइक कीजिए, शेयर कीजिए और VRR tutorials को सब्सक्राइब कीजिए। अगले सेशन में फिर मिलेंगे। धन्यवाद।